దాదాపు ఒక రెండు కోట్ల రూపాయలు నేను పోయి మళ్ళీ మీతో కలిసి పనిచేస్తాను. అప్పుడున్న నాయకులు నాయకులు కైలమ్మ గారి సహకారం కావచ్చు, అప్పుడున్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒక డాక్టర్గా, అదేవిధంగా మొదటి నుంచి కూడా ఒక రాజకీయ కుటుంబ ప్రధానమంత్రి సహాయం నుంచి కూడా తీసుకొచ్చి ఉండే పిఎం రిలీఫ్ అని కూడా ఉంటుంది, ప్రధానమంత్రి సహాయం నిధి అని ఉంటుంది, అక్కడి నుంచి తీసుకొచ్చి కావచ్చు. అప్పుడున్న మాకున్న సంబంధాలకు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర పోయి కొన్ని కుటుంబాలకు మా బంధువులు అందరూ పదనాయకులు చేస్తుంటారు, మా వారికంటే కొంచెం ఎక్కువ తీసుకెళ్ళామని చెప్పి సందర్భంగా అది రాను రాను ఎంత ఎక్కువైందంటే దాదాపు కోట్ల రూపాయలు. ఈ రోజు కూడా యాభై ఐదు మందికి పద్నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల చెక్కులు ఈరోజు పంచడం జరుగుతుందని చెప్పి సందర్భంగా పద్నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు, పద్నాలుగు లక్షల ఎనభై నాలుగు వేలు రూపాయలు ఈరోజు ఇస్తాను.
రోజు సంజయ్ అన్న మరి వైద్య రంగంలో ఒక ఈ చెక్కులు ఇప్పించడమే కాకుండా మరి అర్జెంటుగా ఉన్న వారికి నిమ్స్ నిమ్స్లో చికిత్స చేసుకునే వారికి ఇప్పటి వరకు చాలా ఎన్ఓసీలు కూడా ఇప్పించిండు. మరి ఇప్పటి వరకు ఎవరు కూడా ఇప్పించలే కావచ్చు. మొన్న మా మా వార్డులో ఒకతనికి బాగలేకుంటే అతనికి ఏడు లక్షల రూపాయల ఎన్ఓసి ఇచ్చి మరి ప్రాణ పోయినోడు కూడా కాపాడిండు సంజయ్ అన్న. ఎంతటి పనున్నా వచ్చి అక్కడికి మేము నేను ఫోన్ చేయగానే రోగి దగ్గరికి వెళ్ళి మరి చెక్ ఇప్పించడం జరిగింది. ఇదే కాకుండా రోటరీ ఆపరేషన్ సంస్థల ద్వారా మరి సంజయ్ అన్న ఉచిత కంటి ఆపరేషన్లు ఎన్నో చేస్తుండు. మొన్నటికి మొన్న సత్యసాయి వారి వారిని తీసుకొచ్చి చిన్న పిల్లలకు గుండె సంబంధించిన వ్యాధులకు మరి తీసుకొచ్చి వాళ్ళని ఉచిత ఆపరేషన్లకు చేయడానికి వారికి ఆర్థిక సహాయానికి ఉచితంగా చేయడానికి సహకరించినటువంటి సంజయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సంజయ్ అన్న మరి విద్యారంగంలో కానీ మొన్నటికి మొన్న అది మొన్న మొన్నటికి మొన్న ఇంటి అది కానీ ఎక్కడైనా కానీ సంజయ్ అన్న కానీ ఏఐటి సెంటర్ కూడా తేవడం జరిగింది. ఉద్యోగ అవకాశాలు అవకాశాలు కల్పించడానికి మరి విద్యార్థుల్లో నైపుణ్యం కావాలని చెప్పి మరి సంజయ్ అన్న విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, అభివృద్ధి రంగంలో, సంక్షేమ రంగంలో కానీ అన్నింట మరి అన్ని నియోజకవర్గాల కంటే ముందుండి చేస్తున్నందుకు సంజయ్ అన్నకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొన్ని ఇబ్బందులు, డబ్బులు లేక ఖజానా ఖాళీ అప్పైపోయారు గత ప్రభుత్వం. కొద్దిగా ఇబ్బందులతోటి ప్రభుత్వం నడుస్తున్నది. ఇంకా మూడు సంవత్సరాల చివర మన గడువు ఉన్నది. అప్పటి వరకు అన్ని పథకాలు కంప్లీట్ చేస్తేనే అప్పుడు మనం ఆదరిస్తాం. కానీ ఇప్పుడు ప్రతిపక్షాలు లేనిపోని అవాకులు చవాకులు తెలుస్తున్నారు. వాళ్ళు ఉన్నప్పుడు హామీ ఇచ్చినా ఏం చేయలేదు, కానీ ఇప్పుడు మాయమైతే దొరకబట్టి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గతంలో గత పది సంవత్సరాల నుండి రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎంతో మందికి ఇబ్బందులు జరిగినాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. ఇవాళ గతంలో ఇచ్చిన బియ్యం అంటే దళాలకు అమ్ముకోవడానికే సరిపోయినాయి. ఇవాళ సన్న బియ్యం వాళ్ళు అందరూ వాడుకుంటానికి పనికొస్తున్నాయి. ఇవాళ డబుల్ బెడ్ ఏ కార్యక్రమం అయినా కానీ అందరికీ లాభపడే విధంగా గతంలో ఇక్కడ ఐటీఐ ఉండే, అది ఎందుకంటే పాత కోర్సులతోటి ఉంటుండే. ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ వచ్చింది, కొత్త కొత్త మెషినరీ వచ్చింది. దానికి తగ్గట్టుగా అనుభవం ఉండాలని చెప్పి టాటా కంపెనీలతోటి ఒప్పందం చేసుకొని ప్రతి నియోజకవర్గంలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటు చేశారు. అందులో పోయి మనం ట్రైనింగ్ చేసుకొని పనిచేస్తే ఆ సర్టిఫికేట్ విదేశాలలో ఎక్కడైనా కానీ నౌకర్లు ఇస్తారు. అంతేకాకుండా టాటా కంపెనీలు కూడా ఉద్యోగాలు చూపిస్తారు. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం చేసే పథకాలను మనం వినియోగించుకోవాలి. మనం ఎప్పటికైనా మన గౌరవ శాసనసభ్యులు గారు వేరే పార్టీ నుంచి గెలిచినా కానీ ఈ JAGTIAL ప్రాంత అభివృద్ధి, ఈ ఓట్లు అన్నది ఓట్లప్పుడే ఓట్లు కానీ తర్వాత అభివృద్ధి పథంలో పోవాలని ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ ఎక్కడ లేని ఏ నియోజకవర్గంలో నిధులు నిధులు ఈ JAGTIAL నియోజకవర్గం తీసుకొచ్చి ప్రతి గల్లి గల్లిన వాడ వాడన ప్రతి పల్లెటూళ్ళలో సీసీ రోడ్లు వేసి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాడు. మరి ఆయనను మనం అందరం ఎల్లవేళలా మద్దతు ఇచ్చి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించి ఈ రేవంత్ రెడ్డి గారితో మనం ఆయన అండదండగా ఉండి ఆయన అండదండగా తీసుకొని ఇంకా ముందుకు వెళ్దామని చెప్పి
నియోజకవర్గంలో మరి ఒక విద్య విద్య ఒకవైపు వైద్యంతో పాటుగా మరి మౌలిక సదుపాయాలు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు మరి telangana రాష్ట్రంలో ఒకటే JAGTIAL ముందుగా అని చెప్పి చెప్పక తప్పదు. మరి గత పది సంవత్సరాలుగా మరి ఏ ఏ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు మరి JAGTIAL నియోజకవర్గంలో జరగడం వల్ల ఇవాళ ఇవాళ JAGTIAL నియోజకవర్గంలో మరి telangana రాష్ట్రంలో ఒక మొదటి మెట్టుగా ఉందని చెప్పి చెప్పక తప్పదు. ఒకవైపు మరి విద్య పరంగా కానీ అదేవిధంగా వైద్య పరంగా కానీ స్వయంగా మరి MLA గారు డాక్టర్ కావడం వలన ప్రతి చిన్న విషయంలో కూడా మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఏ విషయాన్ని చెప్పిన దాన్ని వెంటనే మరి ఫాలో చేసి వాళ్ళకు సంబంధించినటువంటి స్థానికంగా జరిగే వైద్యం మీద కూడా ఎప్పటికప్పుడు మరి MLA గారు స్పందిస్తూ ఇక్కడ కానీ మరి వైద్యం కూడా మరి రాష్ట్ర స్థాయిలో కానీ అదేవిధంగా జిల్లా స్థాయిలో జరిగేటువంటి వైద్యాన్ని కూడా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు మరి విద్యపరంగా కానీ వైద్యపరంగా కానీ మరి మమ్మలను మాలాంటి నాయకులను వాకప్ చేస్తూ మరి చిన్న విషయాన్ని కూడా వెంట వెంటనే స్పందించి చేయడం వల్ల ఇవాళ ఈ రాష్ట్రంలో పట్టే ఈ telangana పట్టే JAGTIAL నియోజకవర్గం మరి విద్యాపరంగా కానీ అదేవిధంగా వైద్యపరంగా అని చెప్పి అనేక మంది లబ్ధిదారులు మరి గత పది సంవత్సరాలుగా ఇలాంటి మరి వేదికల ద్వారా కొన్ని వందల సార్లు మరి మరి చెక్కులు ఇటువంటి సందర్భం మరి అలాంటి నాయకులు మరి సంజయ్ అన్న గారు మన JAGTIAL నియోజకవర్గానికి మరి MLA గా ఉండడం మనందరూ అదృష్టంగా భావిస్తూ రాబో రోజుల్లో కూడా వారి నాయకత్వం లోపల JAGTIAL అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకువెళ్ళే విధంగా మీ అందరూ మేమందరం కూడా వారికి తోడుగా ఉండి ముందుంటామని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
రూపాయలు ఈరోజు ఇస్తా ఉన్నాం. కొద్దిగా సవరణ కోట్లను పద్నాలుగు లక్షల ఎనభై నాలుగు వేలు. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్దలు మీకు చూసినామని అన్నట్టు పాత బాకీలు ఉన్నా కానీ కట్టుకుంటూ మా పాత చెక్కులు కూడా ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను మొదటిసారి గెలిచినప్పుడు లాస్ట్ వన్ ఇయర్ పన్నెండు వందల పైన చెక్కులు దాదాపు ఒక రెండు కోట్ల రూపాయలు మేము పోయి మళ్ళీ నేను మీతో కలిసి పనిచేస్తా ఇవ్వండి అంటే పన్నెండు వందల మంది కూడా అన్ని కూడా మంజూరు చేసి అవన్నీ కూడా పంచడం జరిగింది. చాలా మంది కూడా చూసారు. అందులో ఏదో ఏడెనిమిది కొద్ది కాగితాలు చక్క లెక్క అక్కడక్కడ తక్కువైంది. అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి కూడా మనం చెక్కులన్నీ కూడా చాలా వరకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇస్తా ఉన్నాం. మరి ఇస్తున్న సందర్భంలో ఈ చెక్కులే కాదు, తమ్ముడు చెప్పినట్టు గంచవాడ రోడ్లు కానీ నిన్న మారుమూల గ్రామం కట్టాపురిగా మనకు లాస్ట్ ఉంటుంది, దాట కొద్దిగా కనబడే జానపల్లి అడవులు, అక్కడి నుంచి కూడా అక్కడ సర్పంచ్ ఒక పేద అమ్మాయిని తీసుకొచ్చి నిమ్స్లో రెండున్నర లక్షలు అవసరం ఉన్నాయంటే పోతే మన ముఖ్యమంత్రి గారు రెండున్నర లక్షల రూపాయలు మంజూరు చేసినందుకు కూడా ధన్యవాదాలు.
యాభై ఆరు వరకు మూడు వందల యాభై ఎనిమిది వరకు అర్హులను తేలిందని చెప్పి కలెక్టర్ గారు పంచమండలానికి చెప్పి చెప్పినాం. అయినా కానీ ఇంకా ఐదు వందల ఒక్క ఇల్లు మిగిలిపోతుంది. ఐదు వందలు అవి ఏం చేయాలి? ఇండ్లు జాగా లేని వాళ్ళు రూల్ ప్రకారం ప్రభుత్వంలో త్రీ సిక్స్టీ డిగ్రీ యాప్ అని పాత ప్రభుత్వం పెట్టింది. అది ఇప్పటికి కూడా అదే ఉంది. అంటే ప్రభుత్వం నుంచి ఇదివరకు లబ్ధి పొందిన వాళ్ళకి మళ్ళీ లబ్ధి ఇవ్వద్దు అనేది దాన్ని అధిగమించి ఇవ్వాలని చెప్పి దాన్ని JAGTIAL వరకు పట్టించుకోవద్దు. గతంలో పదిహేడు ఏళ్ల కింద ముచ్చట ఇప్పుడు మళ్ళీ ముందరేసుకొని మాట్లాడుతున్నారు, నడిలో మాట్లాడలేదు. పదిహేడు ఏళ్ల కింద ఆడ నీళ్లు లేని కాడ ఇక అక్కడ భూమి గురించి నేను మాట్లాడదలుచుకోలే. అక్కడ ఇండ్ల మంజూరయ్యి కట్టుకోని వాళ్ళు లేదా శిథిలావస్థలో పోయి బేస్మెంట్లో పోయిన వాళ్ళు, ఆ ఖాళీ ఉన్నదని కడితే అక్కడ పోయినాయని అన్నోళ్ళు కాయలలో పదిహేను పదహారు వందల మంది ఉన్నాయి. మరి ఆ పదహారు వందల మందిలో అర్హులు ఉంటే ముందుగా అయితే ఐదు వందలు అయితే ఇవ్వచ్చు. నేను అదే చెప్తా ఉన్నా అధికారులకు కావచ్చు, ఇలా ప్రజాప్రతినిధులు అందరూ కూడా చెప్పాను. అంటే ఐదు వందలన్నా మళ్ళీ వాడకట్టుకో పది మంది గరీబ్ వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. ఒట్టిగా ఉంటే ఖరాబ్ అయితే కాంట్రాక్టర్ కట్టి ఇచ్చిపోయిండు చేసుకుని ఇంత పెద్ద ఎత్తున చేయగలుగుతున్నాం. ఐదుగురు పిఏలను నేను ఆఫీస్లో పెట్టి పనిచేస్తా ఉన్నాను. అంటే నిరంతరం సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారికి తోడుగా ఇక్కడ ఉన్న నాయకులు కూడా ఎప్పటికప్పుడు వచ్చి నాకు తోడుగా ఉంటున్నారు. ఉండబట్టే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. JAGTIAL నియోజకవర్గంలో అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమంలో ఎప్పుడు కూడా ముందుంచే విధంగా చూస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ అందరు అండదండలు కూడా చెప్పి ఈ సందర్భంగా కోరుతూ మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాను.
సార్ సార్ ఒక్క నిమిషం. ఓకే సార్.
చెక్కు తీసుకున్న వాళ్ళు ఎవరు వెళ్ళద్దు, గ్రూప్ ఫోటో.
సార్ ఒకసారి ఇక్కడ.
రెండు కోట్లు ఒకటేసారి, రెండు కోట్లు
వచ్చిరా ముగ్గురు, పోచయ్య, విజయ, దయాకర్.
Seventh ward seventh. దాని తర్వాత పదవ వార్డు.
ఓకే
కాదు.
బోయిని లలిత.
ఎందుకంటే ఎవరు ఎవరు
ఓకే.
JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
పెద్ద సార్ లేడు కదా, సార్ నేను తీస్తాను.
చెక్ ఇట్లా చూపించాలి, ఇగో చెక్ చూపించాలి.
ముఖ్య నాయకులే లేరు.